Hi friends, welcome back to my channel. బాగున్నారా అందరూ? ఇది నిన్నటి బ్లాగ్ అండి, సండే రోజు. ఇంకా చేపలు అయితే పట్టుకొచ్చేసి వాటికైతే తెల్లగా స్నానం అయితే చేయించేసానని చెప్పాను కదండి. ఇంకా మరి అలా మంచిగా స్నానం చేయించిన వాటితో మంచిగా పులుసు పెట్టుకుంటే అబ్బా టేస్ట్ అయితే అయితే ఉంటుందండి, మామూలుగా అయితే ఉండదండి. ఏంటండి మీరేం చేపల పులుసు అంటారు, మాకేమో ఈ వంట రాదు అని అనుకుంటున్నారా మీరైతే? అసలు ఏం అవసరం లేదండి, మనకి రాదు అని అయితే మనం అనుకోవాల్సిన అవసరం లేదు. మనం ఏమీ సఫలం అయితే ఏం కాదు, ఒకటి రెండు సార్లు ట్రై చేయండి. ఒకసారి ఫెయిల్ అయినా కూడా రెండోసారి ఫెయిల్ అయినా మూడోసారి సక్సెస్ అయిపోద్ది అనమాట. అంతే. ఇప్పుడే ఒక చెట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోయి కరివేపాకు చెట్టు దగ్గరికి కొంచెం ఫ్రెష్ కరివేపాకు అయితే తీసుకొచ్చేసారనమాట. ఎందుకంటే బాగా స్నానం చేయించేసాం కదా చేపలని, మరి మా ఫ్రెష్గా ఉన్నాయి కదా, అలాంటప్పుడు దాంట్లో ఫ్రెష్గా ఉంటే కరివేపాకు బాగుంటుంది కదా అని ఫ్రెష్ కరివేపాకు అయితే తెచ్చేసారనమాట. మన వీడియోలు నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. ఒక్క లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ ఇవ్వండి. మీ లైక్ ఎంతో వాల్యూ అండి నాకు. మీ అందమైన చేతితో కామెంట్ చేశారనుకో ఇంకా చాలా అంటే చాలా హ్యాపీ అనమాట. ఏంటంటే ఫిష్ పులుసు అంటున్నారు, బెండకాయలు వేసేస్తున్నారంటారా? అబ్బా ఫిష్ పులుసులోకి బెండకాయలు వేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. నిన్నైతే బెండకాయ కర్రీ చేసాలే, మొన్న అంటే నిన్న కదా టూ డేస్ బ్యాక్. ఇంకా కొంచెం బెండకాయలు అయితే ఉన్నాయి, ఇంకా ఫిష్ పులుసులో వేసేద్దాం అనుకున్నాను అనమాట. చాలా బాగుంటాయండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇక మాకు ఫిష్ పులుసే రాదు మళ్ళీ బెండకాయలు వేయమంటున్నారంటారు. ఏం అవసరం లేదండి, చెప్పే కదండి, ఒకటి రెండు సార్లు ట్రై చేసేస్తే ఫెయిల్ అయినా కూడా మూడోసారి సక్సెస్ అవుతాం అంతే. అందరికీ ఎవరికి పుట్టుకతోటి ఏమీ రావు కదా, ఒకటి రెండు సార్లు చేస్తే మూడోసారి సక్సెస్ కంపల్సరీగా అయిపోతాం. మీరైతే ట్రై చేయండి. అబ్బా ఫిష్ పులుసు బెండకాయ ముక్కలు చూస్తే నోరు ఊరిపోతుంది కదా. మరి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, మీకు ఈ కర్రీ నేనైతే పార్సిల్ చేసి పంపించేస్తా. నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు ఉంటుంది, దానికన్నా తక్కువ అయితే ఉండదండి, టేస్ట్ అద్దరిపోద్ది అనమాట. ఇంకా బాండీలో ఉన్న మొక్కని గుజ్జుని మొత్తం నాకేసుకొని తినేసేయడమే, అలా ఉంటుంది అనమాట. కానీ ఏం ఎండలు కాస్తున్నాయండి బాబోయ్, బయట ఎండలు పడితే వానలు, లేకపోతే ఎండలు, అలా ఉంటుంది పరిస్థితి. వంటగదిలో ఉన్నంతసేపు చెమటలు కారిపోవడం, ఇక్కడేమో వంట అవల, టైం ఏమో లేట్ అయిపోయింది, లంచ్ టైం అయిపోయింది. మీ అల్లరి పిల్లేమో ఒకటే గొడవ, మమ్మీ వంట అయిందా, మమ్మీ వంట అయిందా. ఇంకా అటువైపు అయితే రైస్ అయితే అయిపోయిందిలే కానీ ఇంక పులుసు కాగాలి, ఉడకాలి, ముక్క ఉడకాలి కదా. మంచి ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టి అయితే ఉడకనిచ్చలేం కదా, కొంచెం స్లోగా అయితే ఉడకాలి. ఇంకా అందుకోసం అయితే స్లోగా అయితే చేస్తున్నాను అనమాట. ఈ చెమటలతోటే కొంచెం చిరాకు వచ్చేసేస్తుంది అనమాట, ఎందుకంటే ఆ రకంగా చెమటలు కారిపోతున్నాయి. ఇంకా ఏం చేస్తాం, ఏం చేయలేము. మధ్య మధ్యలో ఇంకా అలా వాటర్ అది తాగేసి వస్తూ ఉండాలి, తప్పదనమాట. ఎందుకనండి ఎన్ని వాటర్ తాగినా కూడా నోరు ఎండిపోతుంది అనే ఫీలింగ్ వస్తుంది. మీకు కూడా అలానే వస్తుందా? అలా ఉన్నాయి మరి ఎండలు వచ్చేసరికి. ఇంకా మన ఫిష్ పులుసు అయితే ఇంకా రెడీ అయిపో వచ్చేసింది. ఫైనల్లీ కొత్తిమీర అయితే వేసేసారనమాట. మేము మన ఛానల్లో ఫిష్ పులుసు ఉంది సపరేట్గా, ఎవరన్నా ఫిష్ పులుసు రాదు అనుకునే వాళ్ళు అయితే ఆ వీడియోని అయితే చూసేసి వాచ్ చేసేసి చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ ఫిష్ పులుసు. మనకు వంట రాదు అనే ఫీలింగ్ అయితే మీరు పెట్టుకోవద్దు. ఇంకో విషయం ఏంటంటే మసాలా వేసేటప్పుడు మసాలాలో ఈ అల్లం ముక్క తిరగలేదనుకుంటా. ఈ అల్లం ముక్క చాలా అంటే చాలా బాగుంది, చూస్తుంటే అది అల్లం ముక్కలాగా అనిపించలేదు. ఒక్కోసారి ఇలా మిస్ అయిపోద్ది. లంచ్ పెట్టేటప్పుడు మీ అల్లరి పిల్లకైతే ఇది ఒక ముక్క అని చెప్పేసి వేసేసి ఆడబట్టించాను కాసేపు అయితే. ఏం ఏం ముక్క మమ్మీ, ఏం ముక్క మమ్మీ అని అన్నది. ఏదో ఒకటి తిను అంటే తీరా తిన్నా కొంచెం మండగా అనిపిస్తే వాళ్ళ డాడీ ఉండి అది అల్లం ముక్క తినమాకు అని అన్నారు.
అని అంటే ఇంక అప్పుడైతే ఏమి నవ్వుకున్నాములేండి. ఆ అమ్మాయి తినేది అది తిన్నది కదా, అలా నాకు ఫన్నీ ఫన్నీగా అనిపించేసింది అనమాట మీ అల్లరి పిల్లది. ఇంక మనకు వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్, షేర్, కామెంట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్ మన ఛానల్ని. Bye bye friends.